మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రాణాయామం నేర్చుకుందాం మిత్రులారా. ఒక రకంగా చెప్పాలంటే బ్రహ్మాస్త్రంతో కూడినటువంటి ప్రాణాయామం, బ్రహ్మాస్త్రం లాంటి ప్రాణాయామం. ఇంతకు ముందు మనము నాడీ శోధన ప్రాణాయామం యొక్క శక్తి ఏంటో, దాని లాభాలేంటో ఇంతకు ముందు ప్రాణాయామంలో మనం ఒకరోజు తెలుసుకున్నాం మిత్రులారా. ఈరోజు భ్రామరి ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. Listen carefully about this Bhramari pranayama. It is like a Brahmastra, my dear friends. Very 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 important. Everyone, మీ అందరికీ తెలుసు భ్రామరి ప్రాణాయామం అంటే మీ అందరికీ తెలుసు. కొందరు షణ్ముఖి ముద్రలో చేస్తారు, కొందరు ఇలాగ చేస్తారు, కొందరు ఇలాగ చేస్తారు, కొందరు ఇలాగ చేస్తారు, కొందరు ఇలాగ చేస్తారు, కొందరు చెవులు చేతులతో సంబంధం లేకుండా చక్కగా చిన్ముద్రలో పెట్టుకొని చేస్తారు. ఎవరు ఎలాగ చేసినా సరే పద్ధతి మాత్రం ఒకటే. ఏమిటి? శ్వాస దీర్ఘంగా తీసుకొని శ్వాస సామర్థ్యం ఎంతవరకైతే ఉందో అంతవరకు అని చేస్తాం. అవును కదా మిత్రులారా? ఇదే కదా భ్రామరి, మీకు తెలుసు కదా. ఎస్. ఒక భ్రామరికి మరొక భ్రామరికి మధ్యలో ఒక రిలాక్స్ బ్రీతింగ్ చేయాలి. ఏం చేయాలి? రిలాక్స్ బ్రీతింగ్ అంటే డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్ చేయాలి. మళ్ళీ ఒక భ్రామరి, మళ్ళీ ఒక రిలాక్స్ బ్రీతింగ్, మళ్ళీ ఒక భ్రామరి, మళ్ళీ ఒక రిలాక్స్ బ్రీతింగ్, ఇలాగ చేయాలి. అయితే సార్ మరి ఇలా చేయాలా, ఇలా చేయాలా, ఇలా చేయాలా, ఇలా చేయాలా, ఇలా చేయాలా, ఎలా చేయాలి? మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ఓకేనా? ఇలా చేయాలని రూల్ ఏం లేదు. ఉదాహరణకి భుజం నొప్పి ఉంది, మనం ఇలా చేయగలుగుతామా? చేయలేము. కాబట్టి మీకు ఏ విధంగా సౌకర్యంగా ఉంటే ఆ విధంగా చేయండి. According to your comfortable you can practice which method is suitable for you.
ఓకే, లేదా కాసేపు ఇలా చేయవచ్చు, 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 లేదా చక్కగా చిన్ముద్రలో చేయవచ్చు. ఇదొక మెథడ్. ఇంకొక మెథడ్, 2 సార్లు ఇలాగ చేయండి, 2 సార్లు చిన్ముద్రలో చేయండి, 2 సార్లు ఇలాగ చేయండి, 2 సార్లు చిన్ముద్రలో చేయండి. ఎలాగైనా చేయవచ్చు. ఎలా చేసినా సరే మీకు అనుకూలంగా, సౌకర్యంగా, సుఖంగా ఉండేలా చేయాలి. ఓకేనా? రైట్. మరి ఇంత దానికి మీరు దీన్ని బ్రహ్మాస్త్రం అని ఎందుకన్నారు సార్? ఇది భ్రామరి ప్రాణాయామమే కదా అని మీరు అంటారు. ఎస్, ఇప్పుడు వస్తాను మిత్రమా, ఇప్పుడు వస్తాను. సో భ్రామరి అంటే ఏం చేయాలి, ఎలా చేయాలో తెలుసుకున్నాము. తుమ్మెద ఝుంకారం లాగా మనం కళ్ళు మూసుకొని మనం చేస్తున్నప్పుడు మన చుట్టూతనే తిరుగుతుందా అనే విధంగా భ్రామరి చేయాలి. అలా మీ శ్వాస సామర్థ్యం 10 సెకండ్ల వరకు ఉంటే 10 సెకండ్లు చేయొచ్చు. మీ శ్వాస సామర్థ్యం 20 సెకండ్ల వరకు ఉంటే 20 సెకండ్లు చేయొచ్చు. మీ శ్వాస సామర్థ్యం 30 సెకండ్లు ఉంటే 30 సెకండ్ల వరకు చేయవచ్చు. ఓకేనా? కానీ బలవంతంగా మాత్రం చెయ్యకూడదు. బలవంతంగా ఒకవేళ మీరు 10 సెకండ్లు చేయగలిగే సామర్థ్యం కలిగి ఉండి 20 సెకండ్లు చేస్తాను అని అలాగా చేయొద్దు. అది తప్పు, అలాగే ప్రమాదం కూడా. Bhramari we have to practice within our limits, my dear friends. We should not cross our capacity. Okay, my dear friends. Right. Remember this one. And ఇది ఎందుకు మరి బ్రహ్మాస్త్రంగా మారుతుంది? మీకు ఒక విషయం తెలుసా మిత్రమా? పూర్వం రోజుల్లో ఏదైనా ఆపరేషన్ చేయాలంటే ఏం చేసేవారు? రకరకాల కత్తులు తీసుకొని చక్కగా ఖండ ఖండాలుగా కోసి కావలసిన ఆపరేషన్ చేసి మళ్ళీ చక్కగా కుట్లు వేసేవారు. అవునా కాదా? ఎస్. ఇప్పుడు సర్జరీస్ ఎలా చేస్తున్నారు మిత్రమా? టెక్నాలజీ పెరిగింది కదా కదా. ఒక చిన్న హోల్ వేస్తున్నారు, ఎక్కడికి కావాలంటే అక్కడికి కత్తులు అన్ని పంపిస్తున్నారు. ఆ చిన్న హోల్ నుంచి కావలసిన సర్జరీ ముగించేసి చక్కగా క్లోజ్ చేసేస్తున్నారు. ఎస్ my dear friends, ఎంత అద్భుతమైన మార్పులు వచ్చాయి సర్జరీలో. ఇక భవిష్యత్తులో ఎలాగుంటుందంటే ఇంకా ఇవి ఈ మాత్రం హోల్ కూడా ఉండదు మిత్రమా. వేవ్స్ ని పంపిస్తారు. ఏ మిత్రమా? సౌండ్ వేవ్స్ ని పంపిస్తారు. ఆ సౌండ్ వేవ్స్ ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపించేసి కావాల్సిన సర్జరీ చేసుకొని ముగించేస్తారు. వస్తాయి, అంతకంటే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా వస్తాయి మిత్రమా.
ఎస్. సో ఈ అడ్వాన్స్ సర్జరీ మెథడే భ్రామరి ప్రాణాయామం మిత్రమా. సో ఈ అడ్వాన్స్ బ్రహ్మాస్త్రమే భ్రామరి ప్రాణాయామం. మరి ఎలా చేయాలి భ్రామరి? ఎలా చేయాలో నేను చెప్పాను, కానీ ఏ ఏ ప్రాబ్లం ఉన్నవారు ఏ విధంగా చేయాలి ఇది మనకు తెలియాలి. ఉదాహరణకి for example we have a brain tumor. అప్పుడు ఏం చేయాలి? ఈ భ్రామరి ప్రాణాయామాన్ని ఎక్కడికి పంపించాలి? ఎస్ my dear friends, బ్రెయిన్కి పంపించాలి. For example we have thyroid problem. Bhramari waves ని ఎక్కడికి పంపించాలి? Yes. For example we have breast tumors or nodes in the breast region. Yes. ఇప్పుడు భ్రామరి వేవ్స్ ని ఎక్కడికి పంపించాలి? ఎస్ my dear friends, దాని లోపలికి వెళ్దాం. హార్ట్ ఉంది లోపట. ఇప్పుడు హార్ట్ లో బ్లాకేజెస్ ఉన్నాయి, లేకపోతే bp ప్రాబ్లం ఉంది, లేకపోతే హార్ట్ సరిగ్గా పనిచేయట్లేదు, హార్ట్ లో బ్లాకేజెస్ ఉన్నాయి. ఇప్పుడు భ్రామరి ప్రాణాయామంలో భ్రామరి చేయడంలో వైబ్రేషన్స్, సౌండ్ వేవ్స్ ని ఎక్కడికి పంపించాలి? ఎస్, హార్ట్ లోపలికి పంపించాలి. ఇప్పుడు లంగ్స్ లో ప్రాబ్లం ఉంది అనుకుందాం. లంగ్స్ లో ఏదైనా కావచ్చు, టీబీ అవ్వచ్చు, లేకపోతే న్యూమోనియా అవ్వచ్చు, లేకపోతే లంగ్ క్యాన్సర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదన్నా అవ్వచ్చు. ఇప్పుడు భ్రామరి వైబ్రేషన్స్ ఎక్కడికి పంపించాలి? లంగ్స్ లోపలికి పంపించాలి. ఇంకొంచెం లోపలికి వెళ్దాం, బ్లడ్ లోపలికి వెళ్దాం. బ్లడ్ లో ఏమన్నా కొలెస్ట్రాల్ ఉండొచ్చు, లేకపోతే క్లాట్స్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా బ్లడ్ లో ప్రాబ్లం ఉండొచ్చు, లేదా బ్లడ్ క్యాన్సర్ ఉండొచ్చు. ఇప్పుడు ఎక్కడికి పంపించాలి వేవ్స్ ని? బ్లడ్ లోపలికి పంపించాలి. లివర్ లో ప్రాబ్లం ఉంది కదా, హెపటైటిస్ కావచ్చు, లేకపోతే ఫ్యాటీ లివర్ అవ్వచ్చు, గ్రేడ్ 1 అవ్వచ్చు, గ్రేడ్ 2 అవ్వచ్చు, గ్రేడ్ 3 అవ్వచ్చు, కదా, ఏమైనా అవ్వచ్చు, లివర్ సిరోసిస్ అవ్వచ్చు, లేకపోతే లివర్ క్యాన్సర్ అవ్వచ్చు. ఎక్కడికి వెళ్ళాలి? భ్రామరి వేవ్స్ ఎక్కడికి వెళ్ళాలి? లివర్లోకి వెళ్ళాలి. అలాగే స్టమక్లోకి, అలాగే ప్యాంక్రియాస్లోకి, అలాగే స్ప్లీన్లోకి, అలాగే వెనకాల ఉన్న కిడ్నీస్లోకి కూడా. కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదు, యూరిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డయాలసిస్ అవుతుంది. ఏం చేయాలి మిత్రమా? Bramari pranayama. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, కార్టిలేజ్ అరిగిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వట్లేదు. ఏం చేయాలి? భ్రామరి ప్రాణాయామం మోకాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలి. వేవ్స్, సౌండ్ వేవ్స్ ని తీసుకెళ్ళాలి. ఓకేనా?
సో ఈ విధంగా ఉదాహరణకి మనం నలుగురికి భోజనం వండాలి. ఇప్పుడు మనం అలాగా స్టవ్ మీద రైస్ పెట్టి ఒక నిమిషంలో తీస్తే రైస్ అవుతుందా? అన్నం అవుతుందా? అవ్వదు మిత్రమా. అలాగా ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యలేమో చాలా పెద్ద పెద్దవి, భ్రామరి ఏమో ఇంత చిన్నది, ఇది చేస్తే అది తగ్గుతుందా అని మనం అనొచ్చు. ఎస్, కానీ అన్నం ఉడికేంత వరకు కింద అగ్ని ఉంటే గనక ఖచ్చితంగా అన్నం ఉడుకుతుంది. అవునా కదా? అన్నం ఎంతసేపు ఉడకడానికి ఎంత సమయం పడుతుందో అంతసేపు అగ్ని ఉండాలి. అదే విధంగా మిత్రమా, ఈ వేవ్స్ ని మనం బ్లడ్ లోకి తీసుకెళ్ళడానికి, బ్రెయిన్ లోకి తీసుకెళ్ళడానికి, ఆర్గాన్స్ లోపలికి తీసుకెళ్ళడానికి, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్ళడానికి కొంచెం సమయం కావాలి. అంత సమయం గనుక మనం చేయగలిగితే తప్పకుండా ఫలితం అనేది కనపడుతుంది మిత్రమా. ఒక్క రోజులోనే ప్రాబ్లం మొత్తం రివర్స్ అవ్వదు మిత్రమా, ఏ ప్రాబ్లం అయినా. కానీ చేయగా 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 నిరంతరం చేయగా కొన్ని రోజులకి 4 నెలలు 6 నెలలు ఒక సంవత్సరము చేయగా ఖచ్చితంగా మార్పు అయితే కనబడుతుంది మిత్రమా. అవునా కాదా? ఇలాంటి మార్పు కనబడి ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. ఓకేనా? సో అందుకే దీనిని ఏమన్నా మిత్రమా, బ్రహ్మాస్త్రం pranayama. ఇది భ్రామరి ప్రాణాయామం మాత్రమే కాదు, బ్రహ్మాస్త్రం pranayama. ఎస్, ఒబేసిటీ ఉన్నా యూజ్ చేయవచ్చు, heart block, any problem. But దీనికంటే ముందు చేయాల్సిన ప్రాణాయామం ఇంకొకటి ఉంది మిత్రమా. ఉదాహరణకి మనం ఏ సత్యనారాయణ వ్రతం చేసినా, ఏ నోము, ఏ వ్రతం, ఏ పూజ చేసినా ముందు మనం ఏం చేస్తాం మిత్రమా? ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం కదా చేస్తామా? చేయాలి. మీరు ఏదైనా చేయండి కదా, గణపతిని పూజించుకొని మనం విఘ్నాలు రాకుండా విఘ్నేశ్వరుని పూజించుకొని చేస్తాం. అలాగే మిత్రులారా, మీరు ఏ ప్రాణాయామం చేసినా సరే ముందు కాయశుద్ధి ప్రాణాయామం అంటే శరీరాన్ని మనోశుద్ధి ప్రాణాయామం, మనోశుద్ధి ప్రాణాయామం తప్పకుండా చేయాలి. అంటే కపాలభాతి, భ్రామరి, మళ్ళీ కపాలభాతి, మళ్ళీ భ్రామరి, ఇలాగా చేసుకుంటూ వెళ్తే మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా స్త్రీలు కూడా గుర్తుపెట్టుకోండి, even this Bhramari pranayama also very very helpful for fibroids and cyst, ovarian fibroids, uterine so fibroids and cysts for also, my dear friends. Excellent. So while practicing this Bramari pranayama, we have to send the Bhramari waves where we have a problem. We have to send waves to that particular area, my dear friends. Even though it is fibroid, even though it is a node, even though it is lipoma, any tumor or anything, my dear friends.
ఓకే, ఆ విధంగా ఫైబ్రాయిడ్స్ ఉన్నా సరే, సిస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, నోడ్స్ ఉన్నా సరే, లైపోమా సో లింఫ్ నోడ్స్ ఉన్నా సరే, ఎలాంటి ట్యూమర్స్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే రెగ్యులర్గా చేయండి, గంటల తరబడి చేయండి. ఎలా చేయాలి? మీకు ఇంకేం పని లేదు, వేరే పనే లేదు. వేరే సమస్య ఉన్న వారికి సమస్య తగ్గేంత వరకు ప్రాణాయామం చేయాల్సిందే. ఉదాహరణకి దాహం అవుతుంది, దాహం తీరేంత వరకు వాటర్ తాగుతారా? లేదా ఒక 2 స్పూన్లు తాగి గంట సేపు అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ 2 స్పూన్ల వాటర్ తాగుతారా? అలాగే ఎవరైనా? అలాగే సమస్య తగ్గేంత వరకు మనము భ్రామరి చేసుకోవాల్సిందే. సో కాబట్టి మిత్రులారా, ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇంకొక బెనిఫిట్ ఏంటంటే, ఈ భ్రామరి ప్రాణాయామాన్ని ఉదయం మీరు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు, కూర్చొని చేసుకోవచ్చు, నిల్చొని చేసుకోవచ్చు, పడుకొని చేసుకోవచ్చు, తినక ముందు చేసుకోవచ్చు, తిన్న తర్వాత చేసుకోవచ్చు, మాట్లాడుతూ చేసుకోవచ్చు. కానీ ఒకే ఒక్క దగ్గర చేయొద్దు. ఏంటి మిత్రమా? రోడ్డు మీద బయట పొల్యూషన్లో చేయొద్దు, సరేనా? కదా. సిటీలో డ్రైవ్ చేస్తున్నారు, సిటీలో చేయకండి మిత్రమా. అదే మీరు ఊర్లో ఎక్కడో సిటీ బయట ఊరు వెళ్తున్నారు, వేరే లాంగ్ జర్నీ ప్రయాణంలో ఉన్నారు, చక్కగా బయట పచ్చని వాతావరణం, ప్రకృతి ఉంది, అక్కడ చేసుకోవచ్చు మళ్ళీ. ఓకేనా మిత్రులారా? ఎస్. సో ఇంత అద్భుతమైన ప్రాణాయామం ఎప్పుడైనా, ఎన్ని గంటలైనా, ఏ పొజిషన్లో అయినా, కూర్చున్నా, పడుకున్నా, నిల్చున్నా చేసుకోవచ్చు. ఓకేనా మిత్రులారా? అందుకే దీనిని బ్రహ్మాస్త్రం ప్రాణాయామం అన్నాడు. అయితే దీనికన్నా అంటే ఇది ఓకే, బ్రహ్మాస్త్రమే, నో డౌట్. కానీ ఓంకారము కూడా అదే విధంగా పనిచేస్తుంది మిత్రమా. నాద ప్రాణాయామం కూడా అదే పనిచేస్తుంది. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ కానే కాదు మిత్రమా, గుర్తుపెట్టుకోండి. కానీ అందరూ కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా సింపుల్ గా చేసుకునే అద్భుతమైన ప్రాణాయామమే ఈ భ్రామరి ప్రాణాయామం మిత్రులారా. ఓకేనా? మరి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం మిత్రమా. బిగినింగ్ లో 2 సార్లు, 2 టైమ్స్ భ్రామరి ఈ విధంగా సింపుల్ మెథడ్ చెప్తున్నా నేను. ముక్కు మూసి, పెదవులు మూసి, కళ్ళు మూసి ఇలాగా ఇబ్బంది కాకుండా సింపుల్ మెథడ్ చెప్తున్నాను. ఈ 2 థంబ్స్ తో ఇయర్స్ క్లోజ్ చేయండి. I'm telling you how simple technique how to practice Bhramari.
So with this 2 fingers you can close the ear gate. This is called ear gate or tragus. It's a tragus. దీన్ని క్లోజ్ చేసి ఇప్పుడు చేయకండి, నేను చెప్పేది వినపడదు. ఈ 3 ఫింగర్స్తో ఐస్ని కప్ చేయండి. ఇలా రెండు చేతులతో ఐస్ని కప్ చేయండి. ఈ పైన ఇండెక్స్ ఫింగర్ని ఐబ్రో పైన పెట్టండి. ఈ రెండు థంబ్స్ని ఇయర్ గేట్స్ క్లోజ్ చేయండి. ఇప్పుడు సౌండ్, విజన్ అన్నీ లాక్ అయిపోతాయి. ఇప్పుడు మనం భ్రామరి ఇలా ఈ ముద్రలో దీర్ఘంగా శ్వాస తీసుకొని ఇలా మీ శ్వాస సామర్థ్యం ఎంతసేపు ఉందో అంతసేపు చేయాలి. ఇంకొక ప్రాక్టికల్ టెక్నిక్ మిత్రమా, లిజన్. సమస్య మీకు తలలో ఉంటే భ్రామరి ప్రాణాయామం చేసేటప్పుడు తల కొంచెం పైకెత్తి చేయండి. Okay my dear friends, if you have a problem in your head region while practicing Bhramari pranayama, you have to raise your head a little bit. Okay, then problem కనుక హార్ట్లో కానీ, లంగ్స్లో కానీ, బ్లడ్లో కానీ, బాడీలో, స్టమక్లో, లివర్లో, కిడ్నీస్లో కింది వైపు ఉంటే అప్పుడు ఏం చేయండి, తల పూర్తిగా కిందికి బెండ్ చేయొద్దు, స్లైట్గా కొంచెం ఇలాగా స్లైట్గా బెండ్ చేస్తే చాలు. ఓకేనా మిత్రమా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు భ్రామరి ఎవరు ఎలా చేయాలంటే మీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ విధంగా చేసుకోండి. అయితే ఒకసారి ఇలాగా 2 సార్లు ఈ విధంగా, 2 సార్లు చిన్ముద్రలో చేతుల్ని కాళ్ళ మీద పెట్టుకొని చేసుకోవాలి. So 2 times like this and 2 times with chin mudra, resting your hands on your legs, 2 times Bhramari. But in between every Bhramari we have to take one relax breathing. Yes my dear friends, అర్థమైంది కదా? సరే, ఫైనల్గా ఇంకొక విషయం ఉంది. సార్ ఓకే, మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ మాకు ఏవి లేవు సార్, ఇప్పుడు మేము ఎలా చేయాలి? అవునా? సో ఏ ప్రాబ్లం లేకపోతే తల చక్కగా పెట్టి ఈ భ్రామరి యొక్క సౌండ్ వేవ్, సౌండ్ వైబ్రేషన్స్ అసలు ఇవి ఎక్కడి నుంచి ప్రారంభమవుతున్నాయి, శరీరంలో ఎక్కడి వరకు చేరుకుంటున్నాయి అన్న దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ప్రాబ్లం ఉన్నవారేమో ప్రాబ్లం మీద ఫోకస్ చేయండి, ప్రాబ్లం లేని వారేమో ఎక్కడి నుంచి శబ్ద తరంగాలు ప్రారంభమవుతున్నాయి, ఎక్కడి వరకు విస్తరిస్తున్నాయి. అర్థమైందా మిత్రులారా? ఎస్. ఇంత అద్భుత ప్రాణాయామాన్ని చేయకపోతే కూడా ఇంకా మనం ఎవ్వరము ఏం చేయలేము. మిత్రులందరికీ నమస్కారం. ఇంత అద్భుతమైన ప్రాణాయామాన్ని చేయండి, చక్కగా బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యంతో ఉండండి మిత్రులారా.